నాకు భయం లేదు, నేను చిన్నపిల్లలు ఏదో యాక్సిడెంట్ జరుగుతుందని భయపడ్డాను. సో అటువంటి matured people, adults traffic వాలంటీర్గా పనిచేస్తే మన బలం, మన శక్తి పెరుగుతుంది, మన బలం పెరుగుతుంది, మన స్ట్రెంగ్త్ పెరుగుతుంది. సో ఇదే మనకు కావాలి. సో ఈ ఏజ్ ఉంటే చాలా సంతోషం. వాళ్ళు సొంత సేఫ్టీ, రోడ్ ప్రమాదం జరగనీయకుండా క్షేమంగా ఉండడం వాళ్ళు చూసుకుంటారు. సో ఈ ఏజ్ చాలా మంచిది, మనకు సూట్ అవుతుంది. ఇప్పుడు ట్రాఫిక్ వాలంటీర్స్ నుండి నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా అది కూడా చెప్తాను. ఇప్పుడు గాజువాక మన అందరికీ తెలుసు, ఎప్పుడైనా ట్రాఫిక్ రద్దీ ఉంటుంది, రెగ్యులర్గా traffic congestion. Number one, parking zone ఎక్కడ, నో పార్కింగ్ జోన్ ఎక్కడ, అది మీరు నిర్ణయం తీసుకొని మీరు స- స- మీ సలహా ఇస్తే, మీ సూచనలు ఇస్తే ఆ విధంగా మేము బోర్డు పెట్టిస్తాం, no parking zone, parking zone. Number two, ఇక్కడ చాలా మాల్స్ ఉన్నాయి, మూవీ హాల్స్ ఉన్నాయి, కొన్ని ఆఫీసెస్ ఉంటాయి, లోపల పార్కింగ్ స్పేస్ ఉంటుంది. అది మీరు మాకు తెలియజేస్తే అక్కడ రోడ్ మీద పార్కింగ్ పెట్టున్న వెహికల్స్ని మనం లోపల పెట్టిస్తాం. బయట బోర్డు కూడా పెడతాము, ఇక్కడ పార్కింగ్ స్పేస్ లోపల ఉంది, లోపల పార్కింగ్ చేయండి. మేము కూడా వాళ్ళకు చెప్తాము, కొ- కొంత టైము ఉచితంగా పార్కింగ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి. సో అది జీవీఎంసీ కలిసి ఈ ఇనిషియేటివ్ తీసుకుంటే రోడ్ మీద పార్కింగ్ తగ్గిపోతుంది, ట్రాఫిక్ కంజెషన్ తగ్గిపోతుంది. ఇప్పుడు టోయింగ్ వెహికల్ మన గాజువాకకి ఇవ్వడం జరిగిందా లేదా? తిప్పేసి ఎక్కడ నో పార్కింగ్ జోన్లో వెహికల్ పెడితే, ఎక్కడ వెహికల్ పెట్టేసి ట్రాఫిక్ కంజెషన్ సృష్టిస్తే వెంటనే టో చేసుకొని ఆ వెహికల్ తీసుకెళ్తే అందరూ అర్థం చేసుకుంటారు, ఇక్కడ నో పార్కింగ్ జోన్లో బండి పెడితే ట్రాఫిక్ కంజెషన్ సృష్టిస్తే మా బండి తీసుకెళ్తారని ఆ భయం వల్ల ఎవరు చేయరు. కాబట్టి అది మనం ఎన్ష్యూర్ చేయాలి.
నాకు గుర్తుంది, లాస్ట్ ఇయర్ నేను వచ్చాను ఇక్కడికి ట్రాఫిక్ ఇష్యూ గురించి. నాకు కంప్లైంట్ వచ్చింది ఫోన్లో. మీ అందరి దగ్గర నా ఫోన్ నెంబర్ ఉంది అనుకుంటా, seven double nine five zero nine five seven double nine. మీ ట్రాఫిక్ సంబంధించిన సలహాలు సూచనలు కూడా నాకు తెలియజేసుకోండి వాట్సాప్ ద్వారా, లేకపోతే కాల్ ద్వారా, మెసేజ్ ద్వారా. సో లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ మార్కెట్ ఉంది. ఆ మార్కెట్ అక్కడ పొద్దున నుండి రాత్రి దాకా హెవీ వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి అక్కడ ఆపి అక్కడ సామాన్లు దింపడం, ఎక్కించడం, దింపడం, ఎక్కించడం, దానివల్ల రోడ్ బ్లాక్ అయిపోతుంది. ఇది ఈ సైడ్లో ఉంది అనుకుంటా, అంతేనా? సో అక్కడ మేము అప్పుడు ఉన్న ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారికి పిలిపించి చూపెట్టాను, ఇది చేయాలా, ఇది వద్దు. సో అలాగే మనం ఈ ట్రాఫిక్ వాలంటీర్స్కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దువ్వాడ లిమిట్ వచ్చేసి సౌత్ సౌత్ ట్రాఫిక్ కింద వెళ్తుంది. మీ లిమిట్స్ అంటే Gajuwaka and only Gajuwaka. So Gajuwaka లిమిట్స్లో ఎక్కడ ఎక్కడ రెగ్యులర్గా జామ్ జరుగుతుంది. కొన్నిసార్లు ఎలా అవుతుంది, ప్రతిరోజు జరగదు. ఆ సంత పెడితే, మార్కెట్ పెడితే అప్పుడు జరుగుతుంది. అది టైం బట్టి ఉంటుంది, ప్లేస్ బట్టి ఉంటుంది. అది చూసుకొని అప్పుడు ప్రాబ్లం లేకుండా చూడడం, అది కూడా ట్రాఫిక్ వాలంటీర్స్ యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా వాళ్ళు ఆదివారం శనివారం వస్తారండి. ఆదివారం శనివారం ఎక్కువ మంది రోడ్ మీద వెళ్తూ ఉంటారండి. కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ జామ్ జరగడానికి అవకాశం ఉంది. టూరిస్ట్ కూడా ఎక్కువ మంది వీకెండ్లోనే వస్తారండి. సో అప్పుడు మీరు వాళ్ళ హెల్ప్ తీసుకోండి, వాళ్ళు మాకు ఎంతైనా అవసరం. సో నా రిక్వెస్ట్ ఏడీసీపీ ట్రాఫిక్కి ఈ గాజువాక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ తీసుకున్న ఇనిషియేటివ్ ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ప్రతి సర్కిల్లో ఈ ట్రాఫిక్ వాలంటీర్స్ ఇలాగే ఇన్వైట్ చేయండి. వాళ్ళు మనతో కలిసి పనిచేస్తే మనం ఇంకా బెటర్ సర్వీస్ పబ్లిక్కి ఇవ్వచ్చు, ట్రాఫిక్ కంజెషన్ తగ్గించవచ్చు, ట్రాఫిక్ రోడ్ ప్రమాదాలు తగ్గించవచ్చు. ఇప్పుడు రోడ్ ప్రమాదాలు చూస్తే వెహికల్స్ వెళ్తున్నాయి, కార్ వెళ్తుంది, టూ వీలర్ వెళ్తుంది, బస్ వెళ్తుంది, లారీ వెళ్తుంది, ట్రాక్టర్ వెళ్తుంది. సడన్గా ఒక వ్యక్తి ఆ సైడ్ నుండి ఈ సైడ్ పరిగెత్తి వెళ్తాడు రోడ్ దాటి. రెగ్యులర్గా ఇలా జరుగుతున్నాయి. దానివల్ల పాదదారులు చచ్చిపోతున్నారండి. సో అటువంటి ఏరియాలో ఎక్కడెక్కడ పాదదారులు అలా రోడ్ క్రాస్ చేస్తారు, ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేదు, అండర్ పాస్ లేదు, సబ్వే లేదు, అక్కడ traffic volunteers and traffic police public address system ద్వారా బెల్ హెలర్ ద్వారా అనౌన్స్ చేయాలి, దయచేసి ఆగండి, రోడ్ దాటి వెళ్ళకండి, మేమే ఆ వెహికల్ ఆపి దాటిస్తాం అని వెయిట్ చేయమని చెప్పాలి. ఎక్కడెక్కడ పెడెస్ట్రియన్ సిగ్నల్స్ అవసరం, పెడెస్ట్రియన్ సిగ్నల్స్ మనం పెట్టిద్దాం. ఎక్కడెక్కడ జీబ్రా లైన్స్ అవసరం మనం చేయిద్దాం. కానీ ఇలా వెహికల్ పోతూ ఉంటే మనం పరిగెత్తి రోడ్ దాటుతూ ఉంటే ఇలా యాక్సిడెంట్ జరగడం, రోడ్ ప్రమాదం వల్ల చనిపోవడం అది జరగకూడదు. అదే మాదిరిగా మీరు బండి లైట్స్ చూస్తే కొన్ని చాలా, ఇదిగోండి ఆ లైట్, కొన్ని లైట్స్ ఎలా అవుతుంది అని చాలా పవర్ఫుల్ లైట్స్. ఆ పవర్ఫుల్ లైట్ వల్ల హై బీమ్ లో బీమ్, ఆ హై బీమ్ లైట్స్ వల్ల మనకు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. సో అది కూడా ఒక డ్రైవ్ తీసుకొని సిటీ మన ట్రాఫిక్ పోలీస్ అందరూ కూడా రాత్రిపూట జాగ్రత్తగా ఉండాలి. హై బీమ్ లైట్ ఉంటే బండి ఆపి లో బీమ్ చేయమని చెప్పాలి. సో ఒకవైపు ట్రాఫిక్ కంజెషన్ తగ్గించడం, మరోవైపు రోడ్ ప్రమాదాలు తగ్గించడం, మరోవైపు రోడ్ ప్రమాదాలు జరిగితే వెంటనే క్షతగాత్రులను దగ్గర ఉన్న హాస్పిటల్ తీసుకెళ్లడం. ఆల్రెడీ నేను గుడ్ సమరిటన్ లా గురించి చెప్పాము. ఇక్కడ ఎక్కడైనా పోస్టర్ పెట్టారా గుడ్ సమరిటన్ గురించి? తయారు చేసి ఇంపార్టెంట్ ఏరియాస్లో పేస్టింగ్ చేయడం. అలా చేస్తే మన పబ్లిక్కి ట్రాఫిక్ రూల్స్ మీద అవగాహన పెరగాలి.